శుభవార్తలు వింటున్నాము.
ఎందుకంటే ఆయన ఇరవై ఎనిమిది ఏళ్ళనే రాజకీయంలో మంత్రిగా పనిచేశారు. సుధార అనుభవం కలిగిన నాయకుడు. ఈరోజు మనం చేసుకున్న పుణ్యం ఏమంటే ఆయన ముఖ్యమంత్రిగా ఉండడం. గతంలో పద్నాలుగు పంతొమ్మిదిలో మేము ఆలూరు నియోజకవర్గంలో ఎన్నో కార్యక్రమాలు మొదలుపెట్టాం. సీసీ రోడ్లు వేసాం, డ్రైనేజ్ చేసాం, కడాన వేదావతి ప్రాజెక్టు కూడా దాదాపు పంతొమ్మిది నూట ఎనభై రెండు కోట్లతో శాంక్షన్ చేసిన ఘనత కూడా ఈ రోజు వద్దు మోసం చేసుకున్న నారా చంద్రబాబు నాయుడు చెప్తాం. మరి ఇలాంటి ప్రజల ఆకాంక్షల కోసం పనిచేస్తూ మరీ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిదిలో కూటమి ముఖ్యమంత్రిగా కూడా ఈరోజు పనిచేస్తున్నారంటే అది అంతా మనం గర్వించుకోవాల్సిన పని అని మీకు అందరికీ తెలుస్తున్నా. ఇదే విధంగా ఈరోజు ప్రజల పక్షాన నిలిచి ప్రజల ఆకాంక్షల కోసం పనిచేస్తున్న ఏదైనా ప్రభుత్వం ఉందంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. అటు పవన్ కళ్యాణ్ గారు, మరి బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు, మరి మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఇక యువ నాయకుడు లోకేష్ గారు, వీళ్ళంతా కష్టంతో ఈరోజు పార్టీ మరి దాదాపు నూట అరవై ఒక్క సీట్లతో నూట అరవై నాలుగు సీట్లతో ఈరోజు మనం ప్రభుత్వాన్ని ఏర్పరచుకున్నాం. మీకు అందరికీ తెలుసు, గత పంతొమ్మిది ఇరవై నాలుగు వరకు వైసీపీ పాలన ఉండింది. మరి ఎక్కడైనా ఒక కంపెనీ ఇసుక, మట్టి, సిమెంట్ వేసారా? ఆ దాఖలానే లేవు. అందుకోసమే గాలికి పట్టుకోపోవడం కాకుండా ప్రధాన ప్రతిపక్ష హోదా లేకుండా కూడా ఈరోజు పదకొండు మందే వరకున్నారు. మరి అటువంటి తరుణంలో ఇంకా ఏమేమో మాట్లాడుతున్నారు కొంతమంది ఎమ్మెల్యేలు. మరి ఈ మాట్లాడితే మన మన ఆదోని ఎమ్మెల్యే చెప్పాడు రాబోయే కాలంలో ఒక సీట్ వస్తుందని. మరి ఇలాంటి పరిస్థితులు మాట్లాడేటప్పుడు కూడా చూసి మాట్లాడాలి. అభివృద్ధి చేసేవారు ఎవరు, అభివృద్ధి చేయని వారు ఎవరు. మీకు చేతనైతే అసెంబ్లీకి వెళ్ళి సహకరించండి, అసెంబ్లీలో సలహాలు ఇవ్వండి. కానీ ఉచితంగా చంద్రబాబు నాయుడిని ఆడిపోసుకుంటే మాత్రం ఊరుకుండే పరిస్థితి లేదు. అందుకు మా వాల్మీకి సోదరులు మొన్ననే కౌంటర్ ఇచ్చారు. అదేవిధంగా ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఇక్కడ విచ్చేసిన నాయకులకి అందరికీ, తెలుగుదేశం కుటుంబ సభ్యులకి అందరికీ, యువకులు, నాయకులు, మరి ఇవన్నీ కూడా ఈ కార్యక్రమం చేస్తాం. ఇందులో మీకు ఈరోజు ఆశ్చర్యకర విషయం అంటే నారాయణ ఎందప్ప మా ఆయనకు వచ్చాడని కొంతమంది మనసులో మాట అనుకుంటున్నా, కానీ బహిర్గతం చేసేందుకే ఈరోజు మీకు అందరికీ చెప్తున్నా. నారాయణ వాల్మీకి బిడ్డ గతంలో గుమ్మనూరు జయరాం గెలవడానికి ఆయన సేవలు గుంతకల్లో అందించారు. మరి పార్టీ ఆదేశ అనుచరులను ముందుకు తీసుకెళ్తూ, అదేవిధంగా పార్టీలో ఉన్న పెద్దలు చెప్తూ నారాయణ సేవలు మీరు కూడా ఉపయోగించుకోండి. ఖచ్చితంగా పార్టీ చెప్పిన మాటలు శిరసవహిస్తూ నారాయణ గారు ఈరోజు రావడం జరిగింది. మన ఈ రోజే కాదు, ఒక ప్రత్యేక ప్రోగ్రాం పెట్టి భారీ ఎత్తున కూడా ఆయన అనుచరులు తీసుకొచ్చి మళ్ళీ ఒక ప్రోగ్రాం పెడతాం ఈరోజు. ఎందుకంటే మన వాల్మీకి సోదరుడు మాటల్లో ఆవేశం ఉంటుంది కానీ పనిలో ఆలోచన ఉంటుంది. ఈ ఆలోచనతో ఈ సేవలు మీరెందుకు ఉపయోగించుకోరు, మీరు నారాయణను ఉపయోగించుకోండి, ఆయన సేవలను తీసుకోండి అని పార్టీ ఆదేశించింది. మరి అదే విధంగా నారాయణ కూడా ఈరోజు అనుకోకుండా పెద్ద ఆయన ముఖ్యమంత్రి బర్త్డే కాక వస్తారంటే రమ్మన్నాము. ఇదే కాక ప్రత్యేకంగా ఒక ప్రోగ్రాం పెడతాం. ఆ రోజు నారాయణ గారు ఎట్లా వస్తారో, ఎంతమందితో వస్తారని ఆ రోజు చెప్తారు. ఎందుకంటే ఈ రోజు మనం ప్రతి ఒక్కరిని పార్టీలో ఆహ్వానిస్తాం. మన పార్టీ బలోపేతం చేసుకోవాలి. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఏ సామాజిక వర్గానికి టికెట్ ఇచ్చినా గెలిపించే బాధ్యత. ఎందుకంటే నేనా నువ్వా నువ్వా నేనా అనుకుని దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఆలూరులో తెలుగుదేశం జెండా ఎగరలేదు. ఖచ్చితంగా ఇది నిర్ణయం పార్టీకి వదిలిస్తాం, అధిష్టానానికి వదిలిస్తాం. ఇప్పుడైతే ఈ సత్తాను రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లోనే చూపించబోతున్నాం. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ఎవరినైతే టికెట్ ఇచ్చి అభ్యర్థిగా పెడతారో వాళ్ళని గెలిపించి బహుమానంగా ఇస్తారని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఇప్పుడు నారాయణ గారు ఒక రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మన వాల్మీకి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఈరోజు మన ఆలూరు నియోజకవర్గం ఆలూరు హెడ్ క్వార్టర్లో ఈ పండగ వాతావరణం చూస్తుంటే ఈ రోజు దేవరగట్టు జాతర ఏమన్నా జరుగుతుందా అనే విధంగా ఉంది ఆలూరులో చూస్తుంటే. ఈ రోజు మన ఆలూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయినటువంటి మన వీరభద్ర గౌడన్న ఆధ్వర్యంలో ఈ అంగరంగ వైభవంగా జరుగుతున్న ఈ రోజు మన చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు మన నియోజకవర్గం తరపున అని చెప్పి ఈ రోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. నాకు ఈ పార్టీ ఆదేశాల మేరకు నన్ను పార్టీ ఆదేశాల మేరకు పిల్లంపించినప్పుడు నాకు ఒకటే చెప్పింది పార్టీ. పార్టీ ఏం చెప్పిందంటే, నియోజకవర్గంలో ఆలూరు నియోజకవర్గంలో వీరభద్ర గౌడ్ ఇన్ఛార్జి ఆధ్వర్యంలో ఆరు మండలాలు తిరుగుతూ అన్ని కమ్యూనిటీలను కలుపుకుంటూ మన తెలుగుదేశం కుటుంబ సభ్యులతో కలిసి వర్గాలు లేకోకుండా ఒకే వర్గం పైన తాటి పైన నడిపిస్తూ రేపు జరగబోయే రేపు జరగబోయే మన లోకల్ బాడీ ఎలక్షన్లు ఏవైతే ఉన్నావో సర్పంచ్లు అయితేనేముంది, ఎంపీటీసీలు అయితేనేముంది, జడ్పీటీసీలు అయితేనేముంది, వీరభద్ర గౌడ్ అన్న సమక్షంలో ఇక్కడ రాష్ట్రంలో ఎట్లయితే వైసీపీ గాలి కొట్టుపోయిందో అదే విధంగా నియోజకవర్గంలో కూడా నియోజకవర్గంలో కూడా వైసీపీని ఎక్కడ లేకుండా చేస్తాం మీ అందరి ఆధ్వర్యంలో అని చెప్పి ఈ రోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఇంకొక విషయం ఇంకొక విషయం మన పార్టీ అంటే డిసిప్లిన్ పార్టీ. నేను ఎందుకు చెప్తున్నానంటే మన పార్టీ డిసిప్లిన్ పార్టీ అని ఒక తొమ్మిది నెలల్లోనే నేను మన పార్టీలో ఉన్నాను కాబట్టి పార్టీని డిసిప్లిన్ అనేది నేను నేర్చుకున్నానని చెప్పి ఈ రోజు మీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఐదు సంవత్సరాలు నేను కూడా వైఎస్ఆర్లోనే ఉన్నా. అక్కడ డిసిప్లిన్ డిసిప్లిన్ లే ఏం లే, నువ్వు చేస్తావా చేయవా, వాడిని కొంటావా ఈయన కొంటావా, వాడిని కొడతావా ఈయన కొడతావా, మాకు ఏకగ్రీవం కావాలనే వాళ్ళు. అది కాదు, ఈ పార్టీలో మనం కలుపుకొని పోయి ఓట్లు వేయించుకొని అత్యధిక మెజార్టీతో ప్రతి కార్యకర్త గెలిపించుకోవాలని చెప్పి ఈరోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. మొన్ననే మొన్ననే చూసాం మనం ఒకటి ఏం చూసాం, మన టీడీపీ సభ్యత్వం ఉన్న ఒక వ్యక్తి ఒక ఆడపడుచు గురించి మాట్లాడినందుకు సస్పెండ్ చేసి జైలు కూడా పంపడం జరిగింది. అది డిసిప్లిన్ అంటే తెలుగుదేశం పార్టీ. కానీ ఈ రోజు వైఎస్ఆర్సీపీ నాయకులు ఏం చేస్తున్నారు తెలుసా? ఈ నియోజకవర్గంలో నోటికొచ్చినట్లు మాట్లాడతారా? మాట్లాడే వాళ్ళు లేరనా? ఎందుకు మాట్లాడలేరంటే డిసిప్లిన్ డిసిప్లిన్ అని చెప్పి ఓపికతో ఉన్నారు. మా గౌరన్న సోముడు మంచివాడు కాబట్టి ఇంకా సోమ్యంగా ఉన్నాడు, నిదానంతో ఉన్నాడు. ఇప్పటి నుండి మీ ఆటలు సాగవమ్మా. మా వాళ్ళమంతా మా టీడీపీ కుటుంబ సభ్యులందరము మా గౌరన్న మాట కోసం వెయిట్ చేసి ఉన్నాం. ఈడ నారాయణ నువ్వెందుకు ప్రెస్ మీట్ అంటే ఎమ్మెల్యే నీ భాగవతం ఏమన్నది నాకు తెలుసు. మనం మనమిద్దరం ఒకటే స్కూల్లో చదువుకున్నాలే.
అంటే నువ్వు డిసిప్లిన్ లేకుండా లేని పార్టీలో నువ్వు ఉండవు, డిసిప్లిన్ ఉన్న పార్టీలో నేనున్నా. నోటికొచ్చినట్లు కూటమి నాయకులు కానీ కూటమి ప్రభుత్వాన్ని మాట్లాడినావంటే ఎదరికెదరికి నీకు ఇచ్చే కౌంటర్ ఇచ్చే మేమందరూ సిద్ధంగా ఉన్నాము. రేపు వచ్చే ఎలక్షన్ లో మేము నేను అనేది తెలుసుకుందాం. అన్ని మండలాల్లో ఆరు మండలాల నుంచి వచ్చిన కన్వీనర్లు అయితేనేమంది, పార్టీ నాయకులు అయితేనేమంది, ప్రతి ఒక్కరికి అన్న సమక్షంలో నేను మాటిస్తున్నా. అన్న ఆదేశిస్తే ప్రతి ఒక్కరిని మేము కష్టపడి గెలిపించుకొని వచ్చి మన నియోజకవర్గాన్ని తెలుగుదేశం పార్టీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో జెండా ఎగరేస్తామని చెప్పి ఈ రోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఈ రోజు ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు నేను వీరభద్ర గౌడానికి కృతజ్ఞత తెలుపుకుంటూ, ఇలాంటి అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞత తెలుపుకుంటూ ముగించుకుంటున్నా.
సంతోషం సంతోషం చాలా. ఇప్పుడు ఆయుష్ ఆరోగ్య ఆయుష్ అంతా ఇవ్వాలని కోరుతూ ఈరోజు మన పార్టీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, కరడు కట్టిన నాయకులు, సీనియర్ నాయకులు, మండల కన్వీనర్లు, అలాగే ఈ రోజే మన పార్టీ సేవ వచ్చిన నారాయణ అందరి సమక్షంలో ఈరోజు కేక్ కట్ చేస్తున్నాం. మీరు త్వరలో కేక్ కటింగ్ అయిన తర్వాత బ్లడ్ బ్యాంక్ ఉంటుంది. బ్లడ్ బ్యాంక్ అయిన తర్వాత అందరికీ దాదాపు ఇరవై మంది భోజనాలు ఏర్పాటు చేసి అందరూ కూడా భోజనం చేసుకుని పోవాల్సిందిగా కోరుతున్నాం. Thank you.
నారా చంద్రబాబు జన్మదిన సందర్భంగా అందరూ సెలబ్రేషన్ కార్యక్రమం రావాల్సిందిగా కోరుతున్నాం. కోరుతున్నాం. దూరం ఉండండి, దూరం ఉండండి. కొద్దిగా వెనక్కి రండి, వెనక్కి రండి. తెలుగుదేశం పార్టీ అంటేనే క్రమశిక్షణ గల పార్టీ. ఎవరు తోపుకోకండి, నిదానంగా ఉండండి. అందరి దగ్గరికి మన ఇన్ఛార్జ్ వర్యులు వీరభద్రగౌడ ప్రతి ఒక్కరు.
Hi friends hi friends H V S nine channel subscribe చేసుకోండి. మీకు ఎన్నో విషయాలు తెలియజేస్తుంది. ప్రత్యేకంగా పొలిటికల్కి సంబంధించి పరోక్షంగా కానీ ఏ విధంగా కూడా సోదరులందరూ, మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం, ప్రతి ఒక్క మెసేజ్ని కూడా మీకు అందిస్తుంది. ఎస్విహెచ్ నైన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో కండి. డెఫినెట్గా మీకు అన్ని విషయాలు తెలుస్తాయి.